వీళ్ళకి డిమెన్షియా రాబోతుంది అని ఎలా గుర్తించగలుగుతాం?
యూజువల్గా మనకి డిమెన్షియాస్లో రకాలు ఉన్నాయండి. సో వాటిలో ఆల్జిమర్స్ డిజీజ్ అని ఒకటి, ఫ్రాంటో టెంపోరల్ డిమెన్షియాస్ అని ఒకటి ఉంటాయి. సో మనకి బ్రెయిన్లో టెంపోరల్ లోబ్ అనేది ఒకటి ఏరియా ఉంటుంది. సో దాని పని ఏంటంటే మెమరీ. పైన పెరైటల్ ఏరియా అని ఉంటుంది, దాని పని క్యాలిక్యులేషన్స్, మన వేస్, మనం వెళ్తున్న ప్లేసెస్ ఎక్కడ ఉన్నది ఫైండ్ గుర్తుపెట్టుకోవడం. సో ఈ ఆల్జిమర్స్ డిజీజ్ అనేది ఈ టెంపోరల్ పెరైటల్ ఏరియాస్ని ఫస్ట్ ఎఫెక్ట్ చేస్తుంది. సో వాళ్ళకి ఏమవుతాయంటే వస్తువులు ఒక దగ్గర పెట్టి మర్చిపోతారు, మళ్ళీ వేరే దగ్గర వెతుకుతారు.
నా స్పెక్స్ ఎక్కడో పెట్టి నేను వెతికినట్టు. నేను అసలు మామూలుగా టైం మీరు నమ్మరు, నా స్పెక్స్ ఎక్కడో పెట్టా, ఆ బెడ్షీట్ బ్లాక్గా ఉంది, నాకు స్పెక్స్ బ్లాక్గా ఉన్నాయి, బ్లాక్లో బ్లాక్ కలిసిపోయింది. 5 నిమిషాలైంది, 10 నిమిషాలు స్పెక్స్ కనిపించాయి. అలా కాదని కూర్చున్నప్పుడు దాని మీదే కూర్చున్నాయండి.
మీరు చెప్తున్నది వేరు మేడం. బేసికల్గా ఇది మనం పెద్ద వయసులో వాళ్ళు, అది ఇదేంటంటే అటెన్షన్ డెఫిసిట్ అంటాం దీన్ని. సో ఇప్పుడు మీరు మల్టిపుల్ థింగ్స్ చేయాల్సి ఉన్నారు కాబట్టి ఒక దగ్గర పెట్టి మర్చిపోతారు.
హడావిడి.
అది చాలామంది జరుగుతుంది. కానీ పెద్ద వయసులో ముందు బాగా ఉన్నారు, ఈ వయసులో కొత్తగా స్టార్ట్ అవుతున్నాయి. చిన్న వయసులో చాలా వరకు ఇవి చూస్తాం మనం, ఒక దగ్గర పెడతాము మర్చిపోతాము. ఎందుకంటే మన బ్రెయిన్ రిజిస్టర్ చేసుకోదు అవన్నీ, ప్రతి చిన్న వాటిని రిజిస్టర్ చేయదు.
కరెక్ట్.